అందరికీ నమస్కారం. keshaneni nani ఒక అవకాశవాదానికి అసలు పేరు. వీటన్నిటికన్నా అహంకారం మనం చాలాసార్లు చూసాం. కేశినేని నాని ప్రతి ఒక్కరిని కూడా వివిధ సందర్భాల్లో నాతో సహా తోలనాడి తన అహంకారాన్ని చాలాసార్లు ప్రదర్శించిన వ్యక్తి. తెలుగుదేశం పార్టీ నాయకులనే కాదు, స్వయాన తెలుగుదేశం పార్టీ అధినాయకులు chandrababu naidu గారిని, లోకేష్ బాబు గారిని తోలనాడిన సందర్భాలు చాలా ఉన్నాయి. అసలు కేశినేని నాని గారికి రాజకీయ పార్టీ అంటే తెలుసా? ఆయన చాలాసార్లు చాలా సందర్భాల్లో chandrababu naidu గారిని, లోకేష్ బాబు గారిని చాలా కించపరుస్తూ మాట్లాడాడు. ఏ విధంగా? అయ్యా బాబు ఒక ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ నడుపుతున్నారు అనేసి. అయ్యా అసలు ఇది రాజకీయ వ్యవస్థ, ప్రజా సమస్యలపైన పోరాడే ఒక వ్యవస్థ. అది ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ కాదు, దానికి ఓనర్లు ఉండరు, సంరక్షకులు ఉంటారు. ముందు అది తెలుసుకోండి. మీరు రెండు టర్ములుగా ఎంపీగా పనిచేసిన మీరు రాజకీయ వ్యవస్థ ప్రజా సమస్యల మీద పోరాటానికి ఏర్పడిన సంస్థ, దానికి సంరక్షకులు ఉంటారే కానీ అది ప్రైవేట్ లిమిటెడ్ కానీ కాదు. మీరు కించపరిచి మాట్లాడటం నిజంగా మీ దాన్ని ఏమనాలి, మూర్ఖత్వం అనాలా, అవివేకం అనాలా, లేకపోతే మీ విఘ్నత అనాలా? ఈరోజు తెలుగుదేశం పార్టీ మీకు టికెట్ ఇవ్వరు అని తెలిసి బయటికి వస్తూ మీరేం మాట్లాడుతున్నారు? మీరు రౌడీలు వేసుకొచ్చారు విజయవాడ నుంచి. ఇక్కడున్న తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు రెచ్చగొట్టి వాళ్ళని రౌడీలుగా తయారు చేశారు. మీరు కాదా చేసింది? వాస్తవాలు ఇవన్నీ ఉంటే ఈరోజు ప్రెస్ ముందుకు బయటకు వచ్చి రౌడీలతో మమ్మల్ని కొట్టించారంటారు. ఏ మీ తమ్ముడు పార్టీలోకి రాకూడదా? పార్టీ అంటే మీరు ఒక్కళ్ళే ఉండాలా? సేవ చేసుకుంటూ తెలుగుదేశం పార్టీ అన్నగారు స్థాపించిన పార్టీ అనేసి ముందుకొచ్చి ఎన్టీఆర్ జిల్లాలో ఉన్న 7 నియోజకవర్గాలను కూడా ఒక తాటి మీదకు తీసుకొచ్చి ముందుకు వెళ్తుంటే అంటే మీకు అది ఓర్వలేకపోతున్నారా?
chandrababu naidu గారు ఏం చెప్పారు మీకు? తిరువూరు సభలో మిమ్మల్ని కలుగ చేసుకోవద్దన్నారా? ఎందుకు అవాస్తవాలు చెప్తారు? వాస్తవాలు chandrababu naidu గారు మిమ్మల్ని గౌరవించి తిరువూరు సభని నడిపించమన్నారు. కేశినేని శివనాథ్ గారు సభకు సంబంధించినని కూడా వెనక నుండి చూసుకుంటున్నారు ఏర్పాట్ల విషయంలో. శ్రమ చేసేదేమో చిన్ని గారు. నీకు గౌరవార్థం ప్రోటోకాల్ ప్రకారం స్టేజీ మీద ఎక్కి సభ నిర్వహించమన్నారు. ఇంకంతకన్నా మీకు గౌరవం ఏం కావాలి? ఎంపీ ప్రోటోకాల్ ఇంకేదన్నా ఉందా? బయటకు వచ్చి మీరు అబద్ధాలు ఎందుకు చెప్తారు? చక్కగా సభ నిర్వహించేసి తెలుగుదేశం పార్టీని ముందుకు తీసుకెళ్లాల్సింది పోయి సన్నాహక సమావేశానికి వచ్చి రసాభాస చేసి, నిజంగా ఈరోజు మీరు చేసిన దుశ్చర్య వల్ల, మీరు చేసిన దుర్మార్గపు పని వల్ల 50 మంది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, కొంతమంది జైల్లో ఉన్నారు, కొంతమంది వాళ్ళ కుటుంబాలకు దూరంగా ఉన్నారు. ఆ రోజు రెచ్చగొట్టి మీరు మాట్లాడకపోతే నేను బయటకు వచ్చి చేతులు జోడించి మిమ్మల్ని అడిగాను. అడిగానా లేదా? మిమ్మల్ని చేతులు జోడించి నేను అడిగాను. మీరు ఎంపీ గారు, మీరు చెప్తే వీళ్ళంతా కూడా మాట వింటారు, చెప్పండి అంటే నువ్వు చేసుకున్నదే కదా అనేసి ఇంకా రెచ్చగొడుతూ, ఇంకా వాళ్ళని రెచ్చగొడుతూ మాట్లాడితే ఏంటి? విజువల్స్లో చూపిస్తాను రాండి, మీరు అనేది ఏంటి? రారా, అరే వాడిని పట్టుకురండి రా. ఏ స్థాయి మీది? ఎంపీనా వీధి రౌడీ స్థాయా? మీకు వాస్తవాలు చూపిస్తాను రాండి, సీసీటీవీలో ఉన్నాయి. నా ఆఫీసులో సీసీటీవీలో నేను చూశాను. మీరు చేసే కవ్వింపు చర్యలన్నీ కూడా సీసీటీవీలో ఉన్నాయి. మీకు ఈసారి అవకాశం లేదని బాబు గారు చెప్పకపోయినా మీరు అసౌకర్యము, అభద్రతాభావంతో నాకు ఈసారి టికెట్ ఇవ్వరేమో అన్న ఇన్సెక్యూర్డ్ ఫీలింగ్తో బయటికి వెళ్ళి తెలుగుదేశం పార్టీ అన్నగారు స్థాపించిన తెలుగుదేశం పార్టీని, తెలుగుదేశం పార్టీ మీద బురద చల్లి దొంగల పార్టీలో చేరతారా? ప్రజలంతా మిమ్మల్ని నమ్ముతారా? చూద్దామండి, రేపు ఇంకెన్నో రోజుల్లే, 3 నెలలు ఉంటాయి. మీ సత్తా, మీ సమర్థత, నేను ఎంపీగా ఇండిపెండెంట్గా అయినా పోటీ చేస్తాను, అది చేస్తాను, ఇది చేస్తాను అనేసి మాట్లాడుతున్నారు కదా. చూద్దాం, ఇంకో 3 నెలలు ఉంది. మీ సత్తా సమర్థత ఏంటో. దొంగల పార్టీలో వెళ్ళిపోయి జాయిన్ అయ్యి మునిగిపోయే పడవలో, నావలో మీరుండి ఇంకా మీ అహంకారంతో వాస్తవాలను తెలుసుకోకుండా నిజంగా మీరు తెలుగుదేశం పార్టీ మీద బురద చల్లుతున్నారు. నేను రతన్ టాటా లాంటి వ్యక్తినని చెప్తున్నారు. అసలు రతన్ టాటాతో వ్యక్తితో మీరు పోల్చుకోవడానికి అర్హత ఉందా నేను అడుగుతాను. రతన్ టాటా గారితో మాట్లాడడానికి అవకాశం ఎవరిచ్చారు? తెలుగుదేశం పార్టీ కాదా? తెలుగుదేశం పార్టీ ఎంపీగా గెలిస్తేనే కదా లోక్సభలో కూర్చునే అర్హత మీకు వచ్చింది. లోక్సభలో కూర్చునే అర్హత రాబట్టే కదా రతన్ టాటా గారితో మాట్లాడే గౌరవమైన స్థానం మీకు వచ్చింది. అంటే తెలుగుదేశం పార్టీ లేకుండా మీరు అన్నీ చేయగలుగుతారా? ఈరోజు నేనేదో బెంజ్ సర్కిల్ కట్టించాను, లేదంటే విజయవాడ అభివృద్ధికి నేనే చేశాను, ఎవరు లేదంటే నీకు ఏ విధంగా అవకాశం వచ్చింది? తెలుగుదేశం పార్టీ లేకుండా మీకు అవకాశం వచ్చేదా? నేను చెప్తున్నాను ఏమేమి అభివృద్ధి జరిగిందో chandrababu naidu గారితో. కిలోమీటర్ల అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ chandrababu naidu గారు అభివృద్ధి చేశారు. వరద బారిన పడకుండా రిటైనింగ్ వాల్ కృష్ణా రివర్ పక్కన, అలానే రాష్ట్రంలో మొదటిసారిగా ఐటీని ప్రోత్సాహ విధంగా గన్నవరంలో హెచ్సిఎల్ సెంటర్, ఇవన్నీ ఎవరు చేశారు? chandrababu naidu గారు కదా, తెలుగుదేశం పార్టీ కాదా? మీరేమన్నా చేశారా? మీ సొంత నిధులతో చేశారా? 2000 కోట్లు నా సొంత ఆస్తి పోయిందని చెప్పారు. ఎక్కడ అభివృద్ధి చేశారు మీరు? 2000 కోట్లు పెట్టి ఏం అభివృద్ధి కనపడుతుంది విజయవాడలో? అంతా తెలుగుదేశం పార్టీ అండతోటి, తెలుగుదేశం పార్టీ గొడుగు కింద అన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేసి, ఈరోజు ఏదో నేను బెజవాడకు అభివృద్ధి చేశాను, బెజవాడకు నేనే చేసింది ఇంకెవరు లేరంటే మీ స్థానంలో ఏ ఎంపీ ఉన్నా కూడా చేస్తారు. అది ఏదో మీరు గొప్పగా సాధించిన అన్నది కాదు. నిజంగా ఈరోజు ఎంత దారుణమండి. మన లోకేష్ బాబు గారు పాదయాత్ర చేస్తుంటే విజయవాడ నడిబొడ్డు నుంచి బయటికి వెళ్తుంటే, మీ ఆఫీసు ముందు నుంచి బయటకు లోకేష్ బాబు గారి పాదయాత్ర వెళ్తుంటే మీరు సపోర్ట్ చేయకుండా ఈరోజు ప్రెస్లు ఏం మాట్లాడతారు? మీరు లోకేష్ బాబు గారికి ఏం అర్హత ఉందని పాదయాత్ర చేస్తుంటారా? అసలు క్వశ్చన్ చేయడానికి నీకే అర్హత ఉంది. 2 సార్లు ఎంపీ అయిపోతే నీకు అర్హత ఉంటుందా? 2 సార్లు ఎంపీ అయితే వ్యక్తుల్ని shut up, get out, useless fellow అనే అర్హత ఉంటుందా? తిరిగి అదే వ్యక్తులు మిమ్మల్ని అంటే మీకు అసలు గౌరవం ఉంటుందా? మిమ్మల్ని గౌరవించి మా తెలుగుదేశం పార్టీ మా ఎంపీ అనేసి గౌరవార్థం మీరు ప్రతి ఒక్కరిని కూడా తోలనాడినా మా పెద్ద నాయకుళ్ళు అనేసి గౌరవించాం. ఈరోజు లోకేష్ బాబు గారిని మీరు ప్రశ్నిస్తారా పాదయాత్ర చేయడానికి ఏం అర్హత ఉందనేసి? చూశారు కదా పాదయాత్ర ఏ అర్హత ఉందో, ఎంత భారీగా జరిగిందో. ఈరోజు తెలుగుదేశం పార్టీ అంతా కూడా లోకేష్ బాబు వైపు చూస్తుంది. మీలాంటి అహంకారులకి, మీలాంటి తలపొకరున్న వ్యక్తులకి లోకేష్ బాబు గారు పడే కష్టం తెలియట్లేదు. ఈరోజు యువ నాయకుడు కుప్పం దగ్గర నుంచి అన్ని రోజులు పాదయాత్ర చేస్తూ ఆ సైకోలు అడ్డుకుంటున్నా, రౌడీలు అడ్డుకుంటున్నా, ఈ ప్రభుత్వం పోలీసులు ఉపయోగించి అడ్డుకున్నా అంత విజయవంతంగా పాదయాత్ర చేస్తే మీరు లోకేష్ బాబుకి ఏ అర్హత ఉందని అంటారా? దిగజారిపోయి దిగజారుడు మాట్లాడుతూ నిజంగా మీరు ఇలా చేయడం నిజం మీ విఘ్నతకే వదిలేస్తున్నాం. ఎన్టీఆర్ జిల్లా ప్రజలు చాలా విజ్ఞానవంతులు, చైతన్యవంతులు. ఎవరికి ఏ విధంగా చేయాలో ఆ విధమైన గుణపాఠం చేస్తారు. అది త్వరలోనే రాబోయే 2 నెలల్లో తెలుస్తుంది. మీరు దొంగల పార్టీలో వెళ్ళి చేరారు, మీరేదో నిజాయితీపరుడు, నేనేమి దోచుకోలేదు దాచుకోలేదు అంటున్నారు. దొంగల పార్టీలో వెళ్ళి జాయిన్ అయ్యారు కాబట్టి మీకు కూడా అదే ముద్ర వస్తుంది. తప్పనిసరిగా ఎన్టీఆర్ జిల్లాలోనే కాదు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం యావత్తు ప్రతి ఒక్కరు కూడా మీలాంటి వ్యక్తులకు, మరి ముఖ్యంగా వైసీపీలో ఉన్న నాయకులందరికీ కూడా తగిన బుద్ధి చెప్పే రోజులు దగ్గరలోనే ఉన్నాయనేసి పత్రికా ముఖంగా అందరికీ తెలియజేస్తున్నాను.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.